ఆయన కేసీఆర్ చీరలు బాగాలేవు అన్నాడు. అంది గుడ్డవట్ట కూడా గతి లేదు కదా అడ్డం కట్టుకోనీకి.
ఆ.
ఇస్తా ఇస్తా అని అన్నాడు.
ఉమ్.
ఏది మరి ఇచ్చుడు?
అంటే అవి మంచి చీరలు కాదు, మేము ఐదు వందలు ఐదు వందలు ఇస్తాం.
మరి ఏవి మరి ఏవి మళ్ళా మళ్ళా సంవత్సరం రాబట్టే ఏవి మరి?
ఆ. ఉమ్. ఎట్లా సంవత్సరంన్నరలో రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
సమా రేవంత్ రెడ్డిది ఏం మంచిగా లేదు. బస్సులు ఇచ్చిండు, బస్సులు బస్సులు ఇచ్చిండు. ఏం బస్సులు ఇచ్చిండు? ఆ బస్సులు తుప్పలు పట్టుకొని కొట్టుకుంటున్నాయి ఒక్కొక్కటి. అందులో పోతే బస్సు ఎక్కితే కండక్టర్ ఏ నూకుతా బయటికి, కూర్చుంటావా కూర్చుంటావా కూర్చో ఏ నూకుతా అని అంటుండు.
ఆ. ఆ.
ఎందుకు అది ప్రశాంతం లేనిది?
ఇది మహిళల ప్రభుత్వం అంట కదా
మడుగు కాడ వన్నది మహిళ పండు పడుదాం వేస్ట్ కాడాడు.
ఇది మా మొత్తం.
ఇండ్లు ఇండ్లు అన్నాడు. ఏవి ఇండ్లు?
ఉమ్.
ఇండ్లు ఏవి ఇస్తాము, ఫోటోలు దింపుకుంటాము, అన్నీ ఉత్త మాటలే.
ఆ. ఆ.
అన్నీ మోసం చేసిండు ఆడు. కాపోడు బుద్ధి పోనిచ్చుకోలేడు.
ఉమ్.
వేస్ట్ లంజవాడు కాడైతే చి వాడు నన్ను హైదరాబాద్లో ఉండనీయకున్నా సరే.
ఎందుకంత కోపం వస్తుందమ్మా?
కోపం ఏం కోపం, అన్నీ అన్నీ చెయ్యాలి.
ఆ.
ఇండ్లు ఇస్తా అన్నాడు అని ఏవి ఇండ్లు? అని ఇండ్లు ఏది వస్తలేదు.
గ్యాస్ ఐదు వందలకు వస్తలే?
అన్ని దొమ్మరి మాటలు, ఒక్క ఏది వస్తలేదు.
ఆ? గ్యాస్ ఐదు వందలకు వస్తురా?
వేస్ట్ కాడాడు.
కరెంటు ఫ్రీగా రాట్లే?
ఏది కరెంటు ఏది వస్తలేదు, కరెంటు వస్తలేదు, ఏది వస్తలేదు.
ఆ. కరెంటు కూడా ఫ్రీ అట అమ్మ మీకు. మొత్తం మహిళల్ని కోటీశ్వరాల్ని చేస్తా అంటాడు. ఆ?
ఏం చేయలేదు.
ఆ.
మళ్ళా ఏంది అది పింఛన్ చేసిండు అని అంటుర్రు. పింఛన్ ఆయన కేసీఆర్ చేసిపోయిన పింఛనే ఏమన్నా పెంచిండు అయ్యుడు?
ఆ. నాలుగు వేలు అంటాడు.
ఏవి నాలుగు వేలు ఇప్పటికి రెండు వేల పదహారు రూపాయలు పడుతున్నాయి.
ఆ.
చూపియాలా ఈ నెల?
ఆ.
పోయిన నెల చూపియాలా?
ఆ.
అన్ని దొంగ మాటలు చెప్పి అన్యాయంగా అని నూకేసి గెలిపించుకుండు.
ఆ.
ఈసారి మరబుద్ధిగా గెలుస్తాడు ఆయన, ఒవ్వడయ్యాడు. శరం తప్పిన వాళ్ళు అయితేనే ఆయన కోట్లు వేస్తారు.
ఉమ్. ఈ పి- పిల్లలకు, చదువుకునే పిల్లలకు స్కూటర్లట.
ఏ స్కూటర్లు రాలేవు, రాలేవు అని దొంగ మాటలు అన్నీ.
ఆ. ఆ. బస్ ఎక్కి తిరుగుతారా మరి మీరు?
అన్ మేము పోమయ్యా, మేము పోమయ్యా.
ఒక్కొక్కరికి ఆరు వేలు మిగులుతానేటగా.
బస్సులు ఎక్కి పోయేటోనికి తెలుసు. మేము వంద రూపాయలు పెట్టుకొని ఇక్కడికి వస్తాం. మేము పోము ఆ బస్సులల్లో, ఆ బస్సులు తలగవాడ.
అంతేనా? ఉమ్.
ఛీ ఓ ఒక్క నా నేనైతే ఇప్పటి వరకు రేషన్ కార్డు పెట్టుకో, అది ఆధార్ కార్డు పెట్టుకో నేను పోలేదన్న. ఇప్పటి వరకు పోలే నేను, నిజం.
ఉమ్. ఉమ్. మరి ఒక్కొక్కరికి ఆరు వేలు మిగులుతానే అంటాడు రేవంత్ రెడ్డి.
మరి మిగిలితే గదొక్కటి చెప్పే గెలిచిండు ఆయన.
ఉమ్.
గా బస్సులు కిరాయిలు అనేదే.
ఆయన మాటలు ఎట్లా చూడాలి ఆయన మాటల్ని?
ఇగో ఇంట్లో ఉన్న పెళ్ళము పోరా నువ్వు డ్యూటీకో, నేను ఇంట్లోనే ఉంటాను అంటది.
ఉమ్. ఉమ్.
రూపాయి లేకున్నా అది పోయేసి వస్తుంది ఫ్రీగా ఆధార్ కార్డు పట్టుకొని.
ఆ. ఉమ్.
అప్పుడు మంచిగా అవుతుంది ఇక మొగోళ్ళ పని.
ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి చెప్పే మాటలు ఏమనాలి?
ఏం మాటలు అయ్యా, అన్ని దొంగ మాటలు అనివి. మళ్ళాసారి జీవితంలో కూడా రాడాడు, రాడు.
అంతేనా? ఎవరు వస్తారు మరి మళ్ళా?
మళ్ళా కేసీఆరే వస్తాడు.
అంతేనా?
కేసీఆర్ కడుపు చల్లగుండా అన్నీ నిమ్మడం చేసిండు, అన్ని ఇచ్చిండు అమ్మ. ఎందుకనాలి, పెద్ద మనిషి పెద్ద మనిషే, వయసు మనిషి వయసు మనిషి, ఆయనకి అన్నీ తెలుసు. అన్ని ఏజ్ బార్ అయిపోయింది, ఆయనకు అన్నీ తెలుసు.
ఓకే.
వీనికేం తెలుసు పిచ్చకుంట్లో మోసాలు చేస్తారు ఈ కాపు కొడుకులు.
ఉమ్.
వేస్ట్ గాలు.